నాకు తెలిసి సరే పార్టీ కింద మన అనుబంధ సంస్థలు, ఇంతకుముందు శిల్పారెడ్డి గారు చెప్తుండ్రు అన్ని మోర్చాల కంటే కూడా మా మోర్చాలు ఎక్కువైందని. అమ్మా సగం నీదమ్మా, 50% మీది గుర్తుపెట్టుకో. ఏ మోర్చాకు లేనంత శక్తి, సత్తా, సంఖ్య ఉన్నటువంటిది ఏకైకది మీకు మహిళా మోర్చా అమ్మా. అందుకే కదా మోడీ గారు గుర్తించి ఇవాళ మాటలు చెప్పడం కాదు, ఇవాళ చట్ట సభలు కూడా సగ మనకు వాళ్ళకి మహిళలకు ఉండాలని చెప్పి మొట్టమొదటిసారి రిజర్వేషన్ తెప్పించి చట్టసభలో రిజర్వేషన్ పెట్టి ఘనత మన పార్టీకి దక్కిందమ్మా. అందుకనే ఇవాళ ఇంట్లో ఉన్నారు, యువకులల్లా వాళ్ళే ఉంటారు, మా అన్న రైతులల్లా వాళ్ళే ఉంటారు, ఇలా మైనార్టీలలో వాళ్ళే ఉంటారు, అన్నిట్లో ఉండే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇవాళ సగం మొత్తం సభ్యత్వంలో సగభాగం మహిళలే ఉంటుందనే విషయాన్ని మనం మర్చిపోద్దని చెప్పి మనం చేస్తున్నాం. నాకు తెలిసి సరే పార్టీ కింద మన అనుబంధ సంస్థలు, ఇంతకుముందు శిల్పారెడ్డి గారు చెప్తుండ్రు అన్ని మోర్చాల కంటే కూడా మా మోర్చాలు ఎక్కువైందని. అమ్మా సగం నీదమ్మా, 50% మీది గుర్తుపెట్టుకో. ఏ మోర్చాకు లేనంత శక్తి, సత్తా, సంఖ్య ఉన్నటువంటిది ఏకైకది మీకు మహిళా మోర్చా అమ్మా. అందుకే కదా మోడీ గారు గుర్తించి ఇవాళ మాటలు చెప్పడం కాదు, ఇవాళ చట్ట సభలు కూడా సగ మనకు వాళ్ళకి మహిళలకు ఉండాలని చెప్పి మొట్టమొదటిసారి రిజర్వేషన్ తెప్పించి చట్టసభలో రిజర్వేషన్ పెట్టి ఘనత మన పార్టీకి దక్కిందమ్మా. అందుకనే ఇవాళ ఇంట్లో ఉన్నారు, యువకులల్లా వాళ్ళే ఉంటారు, మా అన్న రైతులల్లా వాళ్ళే ఉంటారు, ఇలా మైనార్టీలలో వాళ్ళే ఉంటారు, అన్నిట్లో ఉండే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇవాళ సగం మొత్తం సభ్యత్వంలో సగభాగం మహిళలే ఉంటుందనే విషయాన్ని మనం మర్చిపోద్దని చెప్పి మనం చేస్తున్నాం.